హాయ్ అందరికీ, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు అహ్మదాబాదు ట్రిప్ ఫస్ట్ డే గురించి చెప్తాను. మీకు చెప్పాను కదా యాత్రలకు వెళ్ళానని, అవి కొద్దిగా వీడియోలు తీశాను, మీకోసం అవి చూపెడతాను. మొదటిగా మనం సందర్శించిన ప్రదేశాలు సబర్మతి ఆశ్రమం. ఇక్కడి నుంచి అన్నీ చూపెడతాను చూడండి. గాంధీ గారి గది, పాత ఫోటోలు, ఉపయోగించిన వస్తువులు, రాట్నాలు, నూలు ప్రతిరోజు ఉడికేవారట. అవన్నీ చాలా చూసామండి. మీకు చూపెడదామని ఆ ఓలు రాట్నాలు అన్నీని వీడియో తీశాను కొన్ని, చూడండి. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. లోపల అన్నీ చూసి వచ్చాక బయటకు వచ్చామండి. బయటకు వచ్చాక ఒక చెట్టు మీద నెమలి కనిపించింది, అది కూడా వీడియో తీశాను. మనసు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ నెమలి చూడండి మీరు కూడాని. దాని తర్వాత మేము అక్కడే బాలాజీ టెంపుల్ కూడా ఉంది, బాలాజీ టెంపుల్ కూడా దర్శించుకోవడానికి వెళ్ళాము. అన్నీ వీడియో తీయడం అవ్వలేదు అక్కడ. నెక్స్ట్ వీడియోలో సోమనాథ టెంపుల్ చూపెడతానండి, చూడండి. మా ఛానల్ ఫాలో అవ్వండి.